నమస్తే ఫ్రెండ్స్, welcome back to amma chethik kammadhanam. నేనైతే సండే రోజు చేసిన రెసిపీస్ వైట్ రైస్ చేశాను, mutton curry చేశాను, చింతపండుతో చారు పెట్టాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మటన్ తీసుకున్నాను. మటన్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి, 3 ఇలాచీ వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, 4 స్పూనులు కారం వేసుకోవాలి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మటన్లో వేసాను కదా, ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఈ మటన్ అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి మటన్ అయితే కొద్దిగా కుక్ అయింది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 10 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. mutton curry కదా, కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మటన్లో బోన్స్ ఉంటాయి కదా, అవి మనం కుక్కర్లో ముందే వేసేసుకుంటే లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా లాస్ట్లో వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీని అంతా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఓకే అండి, mutton curry అయితే రెడీ అయిపోయింది. ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఓకే అండి, టేస్టీగా mutton curry అయితే రెడీ. mutton curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ కూడా పెట్టుకోవాలి కదా, ఇప్పుడైతే రైస్ పెడుతున్నాను. ఓకే అండి, టేస్టీగా mutton curry అయితే రెడీ అయిపోయింది. వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చింతపండుతో చారు పెట్టాను. మటన్ కర్రీలోకి చింతపండు చారు టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు చారు కూడా రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma chethik kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.